ఈ ప్రాంతం ఎక్కువ కూడా ఎస్సీలు ఎక్కువ. మీ అందరికీ ఒక భరోసా ఇస్తున్నాడు జగనన్న. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల ప్రతి మహిళకు జగనన్న 75,000 రూపాయలు మీ అందరికీ కూడా సహాయం చేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. అదే కాకుండా జగనన్న చెప్పడం కూడా జరిగింది, ఎస్సీ ఎస్టీ కాలనీలకు సంబంధించి కరెంటు పూర్తిగా ఉచితంగా అందిస్తాడని చెప్పి జగనన్న చెప్పడం కూడా జరిగిందమ్మా, హామీ ఇవ్వడం జరిగింది. ఇళ్ళకి సంబంధించి మీ అందరికీ కూడా తెలుసు, ఈ ప్రాంతంలో ఎంతమంది జనార్దన్ రెడ్డి కాలనీలో ఇల్లు తీసుకున్నారో నాకు తెలియదమ్మా. ఇంటి మీద 3 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు భారం వేసి 3,000 నుంచి 4,000 రూపాయలు నెల నెల 1వ తారీఖున బ్యాంకులు కట్టే విధంగా 20 సంవత్సరాల పాటు మీద 20 సంవత్సరాల భారం వేసిన వ్యక్తి మంత్రి నారాయణ గారమ్మ. ఆయన చెప్తున్నాడు, కొంతమంది చెప్పారు, సార్ మేము 3 నుంచి 4 వేలు కట్టుకోలేమంటే ఏం కాదు, రోజుకి 100 రూపాయలు మిగిల్చుకొని కట్టుకోండి అంట. ఈ రోజు అసలే పేదవాళ్ళం, 3,000 4,000 పోయి దానికి కట్టుకొని లిఫ్ట్ లేదు ఏమీ లేదు. మీరేమో చదరపాటికి 1000 రూపాయలు అయితే 2,000 రూపాయలు ఛార్జ్ చేసి 3 లక్షల రూపాయలు దోపిడీ చేసి ఆ భారాన్ని మిమ్మల్ని కట్టపడే పరిస్థితి ఉంది. మీ అందరికీ జగనన్న ఒక భరోసా ఇస్తున్నాడు. ఆ ఇల్లు తీసుకోని ఎవరైనా కానీ ఉంటే ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. జగనన్న వచ్చిన తర్వాత పూర్తిగా అప్పులు మాఫీ చేస్తాడు. ఒక్క రూపాయి కూడా మీరు బ్యాంక్కి కట్టాల్సిన అవసరం లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఒకవేళ ఆ ఇల్లు తీసుకోకపోయి ఉంటే మరీ సంతోషం. జగనన్న వచ్చిన తర్వాత 9 అంకణాలతో కట్టిన ఇల్లు మీకు పూర్తిగా ఉచితంగా అందజేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానమ్మా. కపాడిపాలెం అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర్ని గుండెల్లో పెట్టుకున్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంకి ఎప్పుడు వచ్చినా కూడా నేను ఒకటే మాట చెప్తుంటా, నేను కపాడిపాలెం అడుగు అడుగు పెడితే నా ఇంటికి వచ్చినంత తృప్తిగా ఉంటుంది. ప్రతి ఇంట్లో జగనన్నని, రాజశేఖర్ని ఆరాధించే తీరు ఇక్కడ తప్ప ఇంకెక్కడ కూడా అంత అభిమాన ఆప్యాయత ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని కూడా అడుగుతున్నా, మీ బిడ్డ జగనన్నని దీవించాల్సిన బాధ్యత మీదే, జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. ఈ రోజు మీ అందరికీ కూడా తెలుసు, ఆ కుటుంబం మీద జరుగుతున్న కుట్రలు ఎన్నో మీ అందరికీ కూడా తెలుసు. ఎంత దారుణంగా అంటే జగనన్నని చంపబోతే దాని గురించి మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డిని చంపాలనుకుంది వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి అధికారం కోసం అని మాట్లాడతారు. అమ్మ ఏ తల్లి అయినా ఏ చెల్లి అయినా అన్నని కొడుకుని అన్నని చంపుకుంటారమ్మా. ఏ అన్న ఏ కొడుకు కోసం విజయమ్మ గారు ఊరూరా తిరిగారో పాపం. ఏ అన్న కోసం 2800 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన చెల్లి ఈ భారతదేశంలోనే ఎవరు? అట్లాంటి చెల్లి అమ్మ మీద చెల్లి మీద నిందలేసిన నీచమైన పార్టీ ఏదైనా ఉంది అంటే అదొక తెలుగుదేశం పార్టీ, ఆ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నానమ్మా.